Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, నీ మనసులో అనుకునే మదనపడే విషయం నీకు అనుకూలిస్తుంది. ఒక్కసారి నేను చెప్పేది వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, అవసరం లేకుండా ఆందోళన పడిపోతున్నావు, అనవసరంగా భయపడిపోతున్నావు, వృధాగా టెన్షన్ పడుతున్నావు. తల్లి, ఇప్పుడు చెబుతున్నాను వినిబిడ్డ, ఇప్పుడు ఈ క్షణం నువ్వు పడి వేదన నీకు అనుకూలంగా జరుగుతుంది. నువ్వు మదనపడే విషయం నీకు సాధకంగా మారుతుంది. నువ్వు అనుకునే విధంగా ఒక మంచి ముగింపు అనేది వస్తుంది. నువ్వు కోరింది నేను నెరవేరుస్తాను తల్లి. నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికి నీ బాబా నీకు తోడుగా ఉన్నాను కదా. నిన్ను సంతోషంగా చూసుకోవడం ఈ తండ్రి బాధ్యత. ఏది కూడా నన్ను అడగాల్సిన పని లేదు. నీవు నన్ను ఒక్కసారి చూస్తే చాలు, ఆ చూపులు 100 మాటలు నాకు తెలుస్తాయి. అప్పుడు నేను కూడా నీతో మాట్లాడుతాను బిడ్డ. ఎప్పుడు నన్ను పిలిచినా నీ ముందు వచ్చి నిల్చుంటానమ్మా. నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెబుతూనే ఉంటాను. కానీ నువ్వే నా మాటలు వినకున్నా లేవు. నువ్వు నన్ను గుర్తించటం లేదు. ఎందుకంటే నీ మనసు నీలో లేదు, నువ్వు నీలో లేవు. నీ మనసు భారంగా మారిపోయింది. ఎప్పుడు నీ మనసు అలజడిగా బిక్కరపడుతూ ఉంటుంది. కాబట్టి నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలను కూడా నువ్వు గమనించలేకపోతున్నావు. కాబట్టి ముందు నీ మనసుని అదుపు చేసుకో, ప్రశాంతంగా ఉంచుకో. ఏది చేసినా సరే ప్రశాంతంగా చెయ్యి. ఎలాంటి పని చేసేటప్పుడైనా నా వల్ల కాదు అన్నా సరే నా సాయి ఉన్నాడులే, అది జరిగిపోతుంది అనే నమ్మకాన్ని పెంచుకో. అంతా నా బాబా చూసుకుంటాడు అని చెప్పి ధైర్యంగా ఉండు. నా మీద నమ్మకంతో ఒక పని ఆరంభించావంటే ఆ పని మంచి విధంగా పూర్తి చేసే బాధ్యత నాది. నువ్వు ఎప్పుడు కూడా ఒక తప్పు చేస్తూ ఉంటావు తల్లి, తెలుసో తెలియకో తొందరపడి ఒక పని చేసేస్తావు. మళ్ళీ అది తప్పైందా సరైందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటావు. నా వల్ల కాదు అన్న పక్షంలో నా దగ్గరకు పరిగెత్తుకుని వస్తావు. అలాంటప్పుడు ఈ సాయి తండ్రి జ్ఞాపకం వస్తాను కదా, గుర్తుంటాను కదా. నా బిడ్డకు నన్ను రక్షించండి బాబా అని నన్ను సహాయం చెయ్యమని చెప్పి కోరినప్పుడు నా బిడ్డని నేను సహాయం చేసి రక్షించకుండా ఎలా ఉంటాను చెప్పమ్మా.
ఒక్కసారి నువ్వు ఏదైనా చేసేటప్పుడు ముందు నా పాదాల చెంత పెట్టేసి ఆ తర్వాత నువ్వు ఆరంభించు. దానిని పూర్తి చేసి పెట్టే బాధ్యత నాది. కానీ నువ్వు మాత్రం అన్నీ చేసేసి తర్వాత నా బాబా రక్షించు బాబా, ఇది సరిచేయి బాబా అని చెప్పి అనుకుంటూ ఉంటావు. సరేలే తల్లి, అవన్నీ ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడైనా నీ బాబానున్నానని నీకు గుర్తుంచాను, అదే నాకు సంతోషం. నీకు గుర్తుండబట్టి నువ్వు నా దగ్గరికి రాబట్టి ఆ పనిని పూర్తి చేసే బాధ్యత నాది. నన్ను శరణ వేడిన నా బిడ్డని ఎప్పుడూ నేను కాపాడుకుంటాను. నన్ను వేడుకున్నావు కదా, తిరిగి తిరిగి దిగులు పడుతుంటే ఎలా చెప్పు? నా మీద నమ్మకం ఉంచమ్మా. ఇలా వేదన పడి వేదన పడి ఏం సాధిస్తావు చెప్పు? దిగులనేది నీ మనసులో నుంచి తీసి పడేసి అలాగే కట్టి దాచుకోకు. ఒక వలలో చిక్కుకొని ఉన్న నీ మనసును బయటికి తీసుకురా. నా అనుగ్రహం కోసం నా గుడికి, నా దర్శనం కోసం రా. నా పూర్తి అనుగ్రహం నీకు దొరుకుతుంది బిడ్డ. నా అనుగ్రహం వల్ల నీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. నీకు సమయం అనుకూలించబడుతుంది. నా అనుగ్రహం వల్ల నువ్వు చేయాలనుకున్న పనిని సక్రమంగా చేయగలుగుతావు. ఎలాంటి సందేహం వద్దు తల్లి. నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించినప్పుడే నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నా అనుగ్రహం దొరికిన తర్వాతే నా దగ్గరకు నువ్వు రాగలిగావు. నేను నీతోనే ఉన్నానని గుర్తించు. నా పాదాలను తాకిన నా బిడ్డకి పాపాలన్నీ హరించుకుపోయాయి. నా పాదాల చెంత చేరిన వెంటనే నీ కర్మ దోషాలన్నీ తొలగించేశాను. నువ్వు కృంగిపోవడానికి దిగులు పడటానికి ఇక్కడ ఏం జరగలేదమ్మా. నువ్వు కృంగిపోవటానికి దిగులు పడటానికి ఇక్కడ అలాంటి కష్టం అనేది ఏది నీకు మితిమీరిపోయిన కష్టం అనేది ఏమీ లేదు. నువ్వు అనుకునే విషయం నిశ్చయంగా నెరవేరుతుంది. నేను చెప్పే మాట శబ్దం నువ్వు విన్నావు అంటే నాతో మాట్లాడగలుగుతున్నావు అనే అర్థం. నీ మనసు నిండుగా ఆనందపు కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలం నీకు ఆనందం ఇచ్చేగదగా ఉంటుంది. నువ్వు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు నీ మనసు కుదిరిపడిందా తల్లి? అన్ని విషయాలకు సమాధానం అతి త్వరలో దొరుకుతుంది. నీవు కోరిన కోరిక తీరుతుంది. నా కోరిక తీరుతుంది అనే నమ్మకం కూడా నీకు ఇప్పుడు కలిగింది కదా. ఇక నుంచి సంతోషంగా ఆనందంగా ఉండు. సకల సంపదలతో సంతోషంగా ఉంటావు బిడ్డ. నీ ప్రస్తుత పరిస్థితి చూసి కనంగార పడకు. రాబోయే కాలమంతా నీకు మంచి కాలమే. మంచి రోజులు రాబోతున్నాయని నీకు ఏదో ఒక సంకేతాలు కూడా నీకు తెలుస్తాయి. ఆనందంతో నమ్మకంగా ఉండు. నువ్వు కోరుకున్నది జరిగి నీవు సంతోషాల సందడిలో జీవిస్తావు. నీకు నీ ఇంటికి ప్రతిరోజు దీపావళి పండుగ వలె ప్రకాశవంతంగా నీ ఇల్లు వెలుగుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుందో తల్లి. నీ సాయి నీకు ఎప్పుడూ తోడుండగా నీకు దిగులెందుకమ్మా? నీ కోరికలన్నీ తీరి సంతోషంగా ఉంటావు తల్లి. నా పరిపూర్ణ అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుంది.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.